ఈరోజు పిలాయిపల్లి గ్రామంలో ఎరుకల నాంచారమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఈ ఈ జాతర ఈ రాష్ట్రమే కాదు, తెలంగాణ కాకుండా ఆంధ్రాలో కూడా ఎక్కడ కూడా జరగదు. ఇక్కడ వెలిసిన తల్లి ఎరుకల నాంచారమ్మ, స్వయంభూ వెలిసిన తల్లి రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నదంటే ఇక్కడే. సో అట్లాంటి ఇది గత నాలుగైదేళ్లకెళ్ళి ఈ పండుగ జాతర పెద్దగా జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా మేము వస్తున్నాం. మా ఎరుకల సోదరులకు కూడా ఈ సందర్భంగా వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి మేము నాలుగేళ్ల కింద వచ్చినప్పటికి ఇప్పటికి గుడి కూడా బాగా డెవలప్ చేసారు. చాలా సంతోషం. మీ మన మీకు మాకు మనందరికీ ఎరుకల నాంచారమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ పిలాయిపల్లి, ఈ పోచంపల్లి ప్రాంత ప్రజలందరి మీద కూడా ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలి. సరే, అట్లనే మీకు కూడా మీకు సంబంధించిన హక్కులన్నీ కూడా మాట్లాడుతుంటే ఇప్పుడే మా మా కుమార్ రాష్ట్ర అధ్యక్షులు మా మల్లేష్ గాని, రాములు, సత్యనారాయణ వీళ్ళంతా కూడా రాష్ట్ర కమిటీ, శ్యామల మహిళా నాయకురాలు, మహేష్, శేఖర్ వీళ్ళందరూ కూడా మరి ఎప్పుడు కూడా ఈ యొక్క పండుగ కోసం, పండుగ సందర్భంగా కానీ ఈ జాతి కోసం వాళ్ళు ఎప్పటికప్పుడు కొట్లాడుతున్నారు. మాకు సంబంధించి ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తుంది ప్రభుత్వం. ఇంకా బాగా చేయాలి, అనేక వేరే వాళ్ళందరికీ కూడా బాగా చేస్తూ ఉంది ప్రభుత్వం. నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మాకు కూడా ఇంకా బాగా చేయాలి. రేవంత్ అన్న ఆ రోజు మాట ఇచ్చిందని చెప్తున్నారు. తప్పకుండా అన్నకు మీ మాట తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి మీ మీకు సంబంధించి మా పరిధిలో భువనగిరి నియోజకవర్గంలో ఇక్కడ మరి పిలాయిపల్లి నుంచి ఇక్కడ గ్రామంలో ఉన్నప్పటికీ టెంపుల్ దాదాపు ఒక కిలోమీటర్ పైచిలుకున్న రోడ్డుకు మంచి రోడ్ వేయడానికి, సీసీ రోడ్ వేయడానికి కోటి ఇరవై లక్షలు ఫండ్స్ శాంక్షన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. తుది దశలో ఉంది, అది త్వర తొందరగా అవుతుందని ఆశిస్తున్నాం. తొందరగా అయిపోతుంది, మేము ఇవ్వడం చేసుకుంటాం. సో మీకు సంబంధించింది ఒకటి చేస్తే బాగా అయితే ఈ టెంపుల్ కూడా మీరు మన కులస్తులు కానీ మనం అందరం కూడా కలిసి టెంపుల్ బాగా చేసుకున్నాం. సో మీ అందరి కళలు, మీ ఆశయాలు కూడా తల్లి ఆశీర్వాదంతో అంత బాగుంటుంది. Okay, thank you.